భారత జట్టు రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతలుగా నిలిచి మూడోసారి విశ్వ విజేతగా భారత జట్టు గౌరవాన్ని అద్భుతంగా నిలబెట్టింది. ఈ క్రమంలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్లు చాలా అద్భుతమైన ప్రశంసల వర్షం కురిపించడమే కాకుండా మీరు కొన్ని దేశాలు, ముఖ్యంగా ప్రత్యర్థి దేశాల లెక్క సరిచేశారు అంటూ వ్యాఖ్యానించారు. అయితే ఇబ్రహీం జద్రాన్ దీని గురించి వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, కొంతమంది భారత జట్టు యువ ఆటగాళ్లను చూస్తుంటే ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. వాళ్ళు ఆడుతున్న తీరు కానీ, వాళ్ళు కనపరుస్తున్న ప్రతిభను కానీ చూస్తుంటే నిజంగా ఎంతో ముచ్చటగా అనిపిస్తోంది. అయితే నేను వ్యక్తిగతంగా విరాట్ కోహ్లీ వీరాభిమానిని. ఫైనల్స్లో విరాట్ కోహ్లీ కేవలం ఒక పరుగు చేసి అవుట్ అయ్యాడు. కానీ ఆ సమయంలో ఒకటి అనుకున్నాను, ఖచ్చితంగా భారత జట్టు గెలుస్తుందని అనుకున్నాను. నిజానికి ఈ మ్యాచ్, ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయ్యే ముందు మా మేం గెలవాలని ఎంత మనస్ఫూర్తిగా ఆకాంక్షించామో భారత జట్టు కూడా గెలుస్తుంది అన్న నమ్మకంతో మేము ఎక్కువగా పోరాడాం. సెమీఫైనల్స్లో భారత్తో ఆడాలని మేము చాలా అనుకున్నాం, కానీ అది అవ్వలేదు అంటూ జద్రాన్ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత మహమ్మద్ నబీ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు భారత జట్టుకి ఇదొక గర్వకారణమైన ఒక మూమెంట్ అని చెప్పచ్చు. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ టోర్నమెంట్ ఆసాంతం అద్భుతంగా చెలరేగాడు. అటువంటి ఆటగాడిని జట్టులో పెట్టినందుకు రోహిత్ శర్మకు ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అతనిలో ఉన్న పోరాట పటిమ నిజంగా ఎంతో అద్భుతంగా ఉంది. అతను ప్రెషర్ తీసుకుంటాడే కానీ ఆటగాళ్లకు ప్రెషర్ ఇవ్వడు. తను ఒక గొప్ప కెప్టెన్ అంటూ భారత జట్టు గెలిచినందుకు ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత రషీద్ ఖాన్ అయితే భారత జట్టు ఆటగాళ్లపైన ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వీళ్ళ నలుగురిని కూడా ఆకాశానికి ఎత్తేశాడు. అయితే బ్యాటింగ్లో వీళ్ళు చూపించినంత గొప్ప తెగువ బహుశా ఏ జట్టు చూపించలేదని, ఈ నలుగురు కూడా భారత జట్టుకు మూల స్తంభాలని, అయితే భారత జట్టు గెలవటం అనేది ఎన్నో ప్రత్యర్థి జట్టులకు ఒక రకంగా చెప్పాలి అంటే లెక్క సరిచేసినట్టు అంటూ పేర్కొన్నాడు. ఎందుకనంటే గతంలో కనుక చూసుకున్నట్టయితే ఐసీసీ టోర్నమెంట్లో గెలిస్తే ఆస్ట్రేలియా లేకపోతే న్యూజిలాండ్ అన్నట్టుగానే ఉండేది. ఎప్పుడైతే భారత జట్టు వరుసగా టోర్నమెంట్స్, ముఖ్యంగా ఐసీసీ టోర్నమెంట్స్ గెలుస్తుందో అప్పుడు భారత జట్టు కూడా ఒక సూపర్ డూపర్ టాప్ జట్టు అన్న విషయాన్ని భారత అభిమానులు, విమర్శకులు కూడా గుర్తించారు.